అయితే మా ఆయన ఇంతకు ముందుకు మంచిగా ఉండేవాడు. ఈ 4 నెలల నుంచి నాకు తెలిసింది ఇంకొక ఆమెతోని ఉంటుండనేసి.
అత్తమామల వైపు నుంచి నీకు పెద్దగా ఏమి
అత్త కొంచెం అత్త కొడుకుకి సపోర్టింగ్ ఉంది.
ఏంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటే సపోర్ట్ చేస్తదా?
పెట్టుకున్న ఆమెతోని మాట్లాడుతుంటది.
ఏది ఆ ఉంచుకున్న ఆవిడతో మాట్లాడుతదా?
ఆ! ఉంచుకున్న ఆవిడతోని కూడా మాట్లాడుతది.
ఎవరావిడ?
ఆమెకు కూడా పెళ్లయిపోయింది. ముగ్గురు పిల్లలున్నారు. భర్త ఉన్నాడు. కానీ ఇంకా ఈయనని నమ్ముకొని వచ్చేసిందంట వాళ్ళని వదిలేసి.
అమ్మ! అసలు వీళ్ళిద్దరికి పరిచయం ఎట్లా?
అంటే నాకు తెలిసిన మట్టుకైతే కొన్ని రోజులు మా ఆయన రాపిడో ఆన్ చేసుకొని వెళ్తుండే. రాపిడో వల్ల వాళ్ళిద్దరికీ పరిచయం అయిందని నాకు డౌటు. మా ఆయన కొంచెం మాటకారి.
అబ్బా! ఆ!
మాట్లాడిస్తా ఉంటాడు. ఏందమ్మా నీ బాధ ఏందమ్మా, అట్లున్నావు ఇట్లున్నావు. ఆమె కొంచెం నేను బయట పని చేయాలి, ఇంట్లో వచ్చి పని చేయాలి, వద్దులే కొన్ని రోజులే నీకు ఈ బాధ, తర్వాత ఇంకొక ఆమెను తీసుకొస్తా, ఇద్దరు కలిసి చేసుకుంటారు అంటే నేను వాళ్ళ ఆయన బయటికి పోగానే ఒక బ్యాచిలర్ ఉంటుండేనంట వాళ్ళ ఇంటి పక్కకి. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుండేనంట. వాళ్ళ ఆయన డ్యూటీకి పోగానే పిల్లలు స్కూల్ పోగానే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి ఇక సాయంత్రం వస్తుండేనంట. లంచతో ఎందుకు ఉంటున్నావు అన్న, నువ్వు లంచ్ అయితే ఆమె అనగానే నేను ఇంకా మాట్లాడడం బంద్ చేసిన మేడం. ఎందుకు అనిపించుకోవాలి అది అనేసి. చెల్లెని తీసుకొచ్చి మీ చిన్నమ్మని తీసుకొచ్చి కొట్టించినావు కదా, ఆమె ఇప్పుడు లేస్తలేదు, ఆమెకి ఏమన్నా కావాలని అప్పుడు చెప్తా నేను అని నన్నే ఇంకా అంటున్నాడు.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి ప్రాబ్లం?
మేము ఇక్కడ సికింద్రాబాద్ నుంచి తుకారాం గేట్ మేడం.
ఓకే అమ్మా.
తుకారాం గేట్ నుంచి వచ్చిన మేడం నేను.
హ్మ్.
అయితే మా ఆయన ఇంతకు ముందుకు మంచిగా ఉండేవాడు. ఈ 4 నెలల నుంచి ఫిబ్రవరి నుంచి నాకు తెలిసింది ఇంకొక ఆమెతో ఉంటుండనేసి.
హ్మ్. మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది?
16 సంవత్సరాలు అవుతుంది మేడం. మొన్న మార్చి 1కి.
ఏం చేస్తాడు? మీ ఆయన ఏం చేస్తాడు? మీరేం చేస్తారు?
మా ఆయన ప్లంబర్ పని చేస్తాడు, అప్పుడప్పుడు డ్రైవింగ్ చేస్తాడు.
హ్మ్. ఓకే అమ్మా. మీరేమైనా పని చేస్తారా?
నేనేం చేయకపోతుంటే మేడం, అయితే ఇంట్లో కొంచెం ఇబ్బంది ఉన్నందుకు ఇంకా ఆయననే అన్నాడు, సరే ఇద్దరం కలిసి చేస్తే ఏదన్నా మంచిగా ఉంటుంది కదా, అందుకని ఇద్దరం చేస్తావా నువ్వు అంటే సరే నేను కూడా చేస్తాను అనేసి ఇక్కడ షాప్లో పనికి వెళ్ళడం స్టార్ట్ చేసిన మేడం.
ఆ! స్టార్ట్ చేసావా? ఎప్పటి నుంచమ్మా? ఎంతకాలం నుంచి?
నేను అక్టోబర్ నుంచి స్టార్ట్ చేసిన మేడం వెళ్ళడం.
ఎంత ఇస్తారు షాప్‌లో?
షాప్లో 400 ఇస్తారు మేడం రోజు.
రోజుకి 400 అంటే పనికి ఎళ్తే ఆ రోజు ఎళ్తే అన్నట్టు ఉండరు.
వెళ్ళిన రోజు ఇస్తాడు, వెళ్ళని రోజు ఇవ్వరు.
ఉండదా? హ్మ్. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ముగ్గురు పిల్లలు మేడం.
ఏం చేస్తున్నారు పిల్లలు?
పిల్లలు చదువుకుంటున్నారు. పెద్ద బాబు 9వ క్లాస్ చదువుతుండు, చిన్న బాబు 6వ క్లాస్ చదువుతుండు, పాప 5వ క్లాస్ చదువుతుంది మేడం.
హ్మ్. నువ్వు ఎన్నింటి కాడ నుంచి ఎన్నింటికెళ్తావు?
నేను పొద్దున్న 12ంటికి వెళ్తా, రాత్రి
మధ్యాహ్నం.
ఆ!
రాత్రి 10 గంటలకు వస్తా మేడం.
మరి అప్పటిదాకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి ఉంటారా?
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి ఉంటారు.
ఆ! చిన్న పిల్లలు.
ఇంట్లో వండేసి వస్తారుగా.
ఆ!
వచ్చేవరకి తినేస్తారు ఉన్నది. ఇంకా నేను వెళ్ళినాక మళ్ళీ వంట చేసి పెడితే మళ్ళీ తిని పడుకుంటారు.
ఓకే. మీ అత్త, మామ వీళ్ళు ఎక్కడుంటారమ్మా?
వాళ్ళు అక్కడనే ఉంటారు, చంద్రశేఖర్ నగర్‌లో దగ్గరలోనే ఉంటారు.
దగ్గరలోనే.
వచ్చి చూస్తుంటారు.
పిల్లలు ఆళ్ళ ఇంటికెళ్తారా?
వెళ్తారు.
ఆళ్ళు ఇక్కడికొచ్చి చూడడం గాని అట్లా ఉంటది. బానే ఉంది.
చేస్తారు.
సో, అత్త, మామల వైపు నుంచి నీకు పెద్దగా ఏమి
అత్త కొంచెం అత్త కొడుకుకి సపోర్టింగ్ ఉంది. ఇంకెవ్వరైతే లేరు.
ఏంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటే సపోర్ట్ చేస్తదా?
పెట్టుకున్న ఆమెతోని మాట్లాడుతుంటది.
ఆ!
కొడుకుతో మాట్లాడుతది.
ఏది ఆ ఉంచుకున్న ఆవిడతో మాట్లాడుతదా?
ఉంచుకున్న ఆవిడతోని కూడా మాట్లాడుతది.
ఎవరావిడ?
మా అత్తన.
కాదు. ఈయన ఎవరైతే ఉంచుకున్నాడో ఆవిడెవరు?
ఆమెకు కూడా పెళ్ళయిపోయింది. ముగ్గురు పిల్లలున్నారు. భర్త ఉన్నాడు. కానీ ఇంకా ఈయనను నమ్ముకొని వచ్చేసిందంట వాళ్ళని వదిలేసి.
అమ్మ!
ఆమె పిల్లల్ని, భర్తని వదిలేసి నన్ను నమ్ముకొనొచ్చింది. నేనెట్లా వదిలేస్తా? నిన్ను వాళ్ళిద్దరికీ పరిచయం అంటే నాకు తెలిసిన మట్టుకైతే కొన్ని రోజులు మా ఆయన రాపిడో ఆన్ చేసుకొని వెళ్తుండే.
అసలు వీళ్ళిద్దరికి పరిచయం ఎట్లా?
రాపిడో వల్ల వాళ్ళిద్దరికీ పరిచయం అయిందని నాకు డౌటు.
రాపిడో అంటే బైకా?
బైక్.
బైక్ మీద ఈవిడ ఎక్కిన కస్టమర్రా?
ఆ! ఆ! అట్లా ఇంకా ఆమె సమస్యలేమున్నా మాకు పిల్లలున్నారు.
ఆవిడకో భర్త ఉన్నాడు, పిల్లలున్నారు. ఆ!
అయితే ఇట్లా ఎళ్తుంటే ఇగ మధ్యలో మా ఆయన కొంచెం మాటకారి.
అబ్బా! ఆ!
మాట్లాడిస్తా ఉంటాడు. ఏందమ్మా నీ బాధేందమ్మా? అట్లున్నావు, ఇట్లున్నావు. ఆమె కొంచెం డైలీగా రావడం, పోవడం చేస్తే, సరే అమ్మా నేనొస్తా తీసుకెళ్తా, తీసుకొని పోతా, నా నంబర్ తీసుకొని ఇచ్చినట్టుండు. ఆమె డైలీ ఫోను చేసినట్టుంది.
ఓహ్! ఇక్కడ బుక్ చేయకుండా డైరెక్ట్‌గా అయితే ఈయనకి కొంత కమిషన్ ఉంటది కదా!
ఆ! అట్లా చేసినట్టుంది.
అని ఈయన పర్సనల్ నంబర్ ఇచ్చేసాడా?
అయితే నాకు తెలుసు మేడం వాళ్ళ ఆయన పేరు
పాపం ఆయనకి తెలుసా?
ఆహా!
నీకంటే తెలుసు గాని, ఇట్లా మీ ఆయన్ని తగులుకుందని చెప్పి ఆయనకి తెలుసా?
తెలియదు గానీ ఆయనకి తెలుసో లేదో తెలవదు. ఆ! ఆయననే పంపించేసిండంట. నువ్వు ఆయనతోని మాట్లాడుతున్నావు కదా! ఎళ్ళిపో అనేసి చంపేసి.
ఆ! ఓకే. ఆయనకి కోపమొచ్చి తరిమేసాడు.
ఆ!
నువ్వంటే లేడీసు కాబట్టి తరవట్లా.
అయితే నన్ను నమ్ముకొనొచ్చింది. నన్ను నమ్ముకొనొచ్చింది.
హ్మ్.
ఆ పిల్లల్ని వదిలేసింది, భర్తను వదిలేసింది, నన్ను నమ్ముకొనొచ్చింది. నేనిప్పుడు ఆమెను ఎట్లా ఆగం చేయాలా?
నమ్ముకొని రావడం కాదు.
మరి నన్ను కూడా నమ్మి మా అమ్మ, మా నాన్న ఆయనకిచ్చి చేసిర్రు మేడం.
అవును.
16 ఏండ్ల నుంచి నేనున్నా. మళ్ళీ ఏమంటాడు, నేను టార్చర్ పెట్టడం వల్లనే ఆయన అట్లా తయారయిండంట.
ఏం టార్చర్ పెడతావు నువ్వు?
నేనేం టార్చర్ ఏం పెడతా మేడం? ఆయన రాత్రి 1 గంటకొస్తాడు, 1:30కొస్తాడు, 12:30కొస్తాడు. ఆయన చేసే పని ప్లంబర్ పని. ఎన్ని గంటలకు? పొద్దున 9 గంటలకు పోవాలా, రాత్రి 6 గంటల వరకు, 7 గంటల వరకు ఇంటికి రావాలి.
అవును.
పోనీ లాస్ట్ 10 గంటల వరకైనా ఇంటికి రావాలి మేడం. అట్లా రాడు.
మరి ఏం చెప్తాడు? 10 ఒంటి గంట దాకా ఏం చేస్తున్నావంటే?
నేను పనుంది, నాకు పనుంటది, నేను పోతా, ఏమన్నా చేస్తాను అడగొద్దు అంటాడు. నాకు ఇంకా ఆయన మెల్లగా అంటే నేను కొంచెం గట్టిగా అంటా మేడం.
హ్మ్.
ఏ భార్య అయినా అంటది కదా మేడం ఆ రాత్రిళ్ళొస్తే.
కొడతాడా?
అంటే ఎప్పుడైతే కొట్టలేదు మేడం. ఈ మధ్యలో అయితే నేర్చుకున్నాడు మేడం కొట్టడం.
ఆవిడ నేర్పించిందంట?
ఆమెనేమన్నా అంటే ఈయన కొట్టడం స్టార్ట్ చేసిండు. నువ్వు ఫోన్‌లో మళ్ళీ ఆమెకేమో మెసేజ్ పెట్టినావు అనగానే ఫోన్ ఒకరోజు ఎత్తేసిండు, నన్ను కొట్టిండు.
హ్మ్. ఇప్పుడు ఆ అమ్మాయి మీ ఆయన్ని నమ్ముకొని రావడం కాదు.
అట్లా 2, 3 సార్లు చేసిండు. హ్మ్.
ఆళ్ళ ఆయన గుండెల మీద కొట్టి వచ్చింది.
అదే.
ఆవిడకో పెళ్ళయింది, ఓ భర్త ఉన్నాడు, పిల్లలున్నారు.
ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలున్నారు.
పిల్లల్ని అనాథలను చేసి వచ్చినట్టు లెక్క.
ఇద్దరు ఆడపిల్లలున్నారు. ఒక చిన్న బాబున్నాడంట మేడం.
ఆ! ముగ్గురు పిల్లలున్న ఆవిడ
మ్యాచ్డ్ అయిన పాపుంది. మ్యాచ్డ్ అయిన పాపని వదిలేసి వచ్చింది మేడం.
హ్మ్. ఆవిడ ఈయన్ని నమ్ముకొనొచ్చింది. ఆవిడ పతివ్రత అని ఈయన ఫీల్ అవుతున్నాడు.
ఆ! ఆ! అంటే అక్కడ వాళ్ళ ఇంటికి నేను ఎళ్లి కనుక్కున్నా మేడం. కనుక్కుంటే అక్కడ నాకు తెలిసి ఇప్పుడు 4 నెలలు అయితుంది మేడం.
ఎప్పుడు తెలిసింది మీకిదంతా?
ఫిబ్రవరి నుంచి.
4 మంత్స్ నుంచే ఇదంతా.
హ్మ్.
అసలు వీళ్ళిద్దరికీ పరిచయం ఎంత ఉందనుకుంటున్నావు?
అంటే అంతకు ముందుకు వీళ్ళకి పరిచయం చాలా రోజుల నుంచి ఉన్నట్టుంది. నాకైతే తెలవదు మేడం.
హ్మ్.
అయితే నేను అండ్ ఇప్పుడు ఇట్లా చెప్తుండే నాకు ఇంట్లో పని ఎక్కువుంది. నేను బయట పని చేయాలి, ఇంట్లో వచ్చి పని చేయాలి. వద్దులే కొన్ని రోజులే నీకు ఈ బాధ, తర్వాత ఇంకొక ఆమెను తీసుకొస్తా, ఇద్దరు కలిసి చేసుకుంటారు అంటే నేను ఇట్లా జోక్‌లో ఎవరొస్తారు? ఎవరు చెయ్యరు. అంటే నీది చేయాలి ఇంకా తెలుసుకొచ్చుకున్న దాన్ని కూడా నేను సాకిరీ చేయాలనుకుంటున్నా. అంటే లేదు లేదు అట్లా ఏం లేదు నీకే పని చేసి పెడతది అంటుండే. నేను ఇట్లా
ఒక భర్తను వదిలేసి వచ్చిన ఆవిడ ఈయన దృష్టిలో గొప్ప వ్యక్తి.
గొప్ప వ్యక్తి అంట.
సర్దుకొని పిల్లలతోటి ఉంటున్న నువ్వు గయ్యాళి గంపవే.
ఆ! నేనేమన్నా ఇట్లా గయ్యాళి అంట. నువ్వు ఇట్లా అడుగుతున్నందుకే నేను ఇట్లా చేసిన. నువ్వు ఒప్పుకో, నీ మొండితనమే నిన్ను ఇట్లా చేస్తుంది. నువ్వు ఒప్పేసుకుంటే మనం మంచిగుంటాం. నీ వల్లనే ఉంది మొత్తం. నీ చేతిలో ఉంది అంటుండు నన్ను.
మరి నువ్వేమనుకుంటున్నావు?
నేనైతే ఎప్పటికి ఒప్పుకోను మేడం అట్లా.
ఇప్పుడు ఆవిడని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు?
ఆమెను తీసుకొని ఎక్కడనో ఉంటుండు. ఇప్పుడు ఇంటికి రాక కూడా మొత్తానికి రాకుండా అయితే 2 నెలలు అయితుంది మేడం.
అమ్మా!
2 నెలలు అయితుంది.
మరి నువ్వేం పోలీస్ స్టేషన్ కంప్లెయింట్లు ఇవేమి ఇవ్వలేదు?
ఇచ్చిన మేడం.
ఏమైంది? అక్కడికొచ్చి ఏం చెప్తున్నాడు?
అయితే ఈ 3 వారాల కిందనే ఏమో మేడం పంచాయతీ పెట్టిండు ఆయన.
హ్మ్.
నేను ఆమెను తీసుకొని వస్తా, నువ్వు ఒప్పుకో. అదే సరే నువ్వైతే తీసుకొనిరా, నేను ఒప్పుకుంటానా లేదా అనేసి పంచాయతీ పెట్టి.
తర్వాత సంగతి. అవును. ఆ!
అయితే అక్కడ మా ఇంటి దగ్గరనే పంచాయతీ పెట్టిండు. మా బావ, మా మరిది వాళ్ళందరూ కలిసి వచ్చిర్రు, అడిగిర్రు.
హ్మ్.
ఇప్పుడు ఆమెను వదిలేసేయాలంటే నేను వదలను, ఆమె ఉంటుంది ఈమె ఉంటుంది. మరి ఈమెను వదిలేస్తావా అంటే ఈమెను ఎట్లా వదులుతా నేను, ఈమెను వదలను. మరి ఆమెను వదిలేసి ఈమె ఒప్పుకుంటలేదు కదా, ఆమెను వదిలేసి ఈమె దగ్గరకు వచ్చేసి పెళ్ళామే కదా నీకు కావాలా, పిల్లలు ఉన్నారు కదా అంటే లేదు ఒప్పుకోడంట అట్లా.
అవును.
ఇంకా మా చెల్లెకి కోపం వచ్చి మా చెల్లె ఆమెను 2 దెబ్బలు వేసింది.
హ్మ్.
ఎందుకు మా బావ దగ్గరకు వచ్చినా, మా అక్క జీవితం ఎందుకు ఇట్లా చేసినావు, ఏ చెల్లెకైనా ఉంటుంది కదా మేడం.
నువ్వు పంచాయతీకి పిలిచినప్పుడు అసలు ఆ పిల్లల్ని కూడా పిలవాల్సింది.
నాకు అమ్మ లేదు.
ఆళ్ళ ఆయన్ని, పిల్లల్ని కూడా.
వాళ్ళ ఆయన ఏమంటుండంటే శ్రీశైలం మేడం వాళ్ళ ఆయన పేరు.
ఆ!
అయితే ఈయన ఫోన్లో శ్రీశైలం అని ఫీడ్ చేసుకుంది. అయితే ఫోన్ వస్తే శ్రీశైలం అని వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నేను నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి అయితే ఊరికే శ్రీశైలం శ్రీశైలం అని ఫోన్ వస్తుండే మేడం. నేను మొగాయననే అనుకుంటుంటే, ఆమె చేసింది అనుకుంటుంటే.
హ్మ్. అదే మీ ఆయన పేరు కూడా మార్చుకున్నాడు. శ్రీశైలం అని పెట్టుకున్నాడు.
వాళ్ళ ఆయన పేరు పెట్టుకున్నాడు శ్రీశైలం అని.
ఈ ఫోన్ ఓ రెగ్యులర్ వస్తుంటే నువ్వెవరో జెంట్స్ ఫోన్ చేస్తున్నారులే అనుకున్నావా?
అట్లా అనుకుంటుంటే.
ఈ రాపిడో ఎంతకాలం నుంచి నడిపిస్తున్నాడు? ఎప్పటిదాకా నడిపించాడు?
ఇప్పుడు ఒక సంవత్సరమే నడిపించాడు మేడం.
ఆ! ఈ సంవత్సరంలో ఈవిడ తగిలింది.
నాకు బ్యాక్ పెయిన్ ఈమె తగ్గింది.
ఆళ్ళ అమ్మా నాన్న ఏమంటున్నారు?
వాళ్ళ అమ్మకి ఇంకా తెలియదు మేడం. వాళ్ళ ఇంటికి పోలే. వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా నాకు తెలుసు, కానీ వాళ్ళ ఇంటికి ఇంకా పోలే.
ఆ!
ఈ 2-3 రోజులలో పోవాలనుకుంటున్నా మేడం నేను.
మీ అత్త, మామ ఏమంటున్నారు?
మా అత్త అయితే ఆయనకే సపోర్ట్ ఉంది మేడం.
ఏంటి ఇట్లాంటి కేసులో?
వద్దమ్మా నిన్ను కూడా చూస్తాడు, ఆమెను కూడా చూస్తాడు, ఆమె ఎట్లాగో ఒప్పుకుంటుందిలే, పిల్లల కోసమన్నా ఒప్పుకుంటుంది, ఎన్ని రోజులు కష్టపడుతుంది, ఎన్ని రోజులు ఎక్కువ కష్టపడదు కదా, ఆమెను ఒప్పుకుంటాడు, నిన్ను ఒప్పుకుంటాడు, ఒక దగ్గర ఉందులేండి అని ఏం మాట్లాడుతుందో. ఫోన్లో మన ఉగాది రోజు కూడా ఈయన వచ్చినుండే.
హ్మ్.
అయితే మేము రెంట్కుంటాం కదా, వాళ్ళు ఊరికే ఫోన్ చేసిర్రు, ఏంది వెంకటేష్ నువ్వు వస్తలేవు, మరి మేము ఇల్లు కాల్ చేపిస్తాం అది ఇది అంటే వచ్చిండు మేడం. ఉగాదికి ముందు 4 రోజుల ముందేమో వచ్చిండు. వచ్చినాక అక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసినాం. ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటి దగ్గర పెట్టినాం. ఉగాది రోజు ఇంట్లో ఉండే నేను అది పూజ ఇట్లా చేసి అది చేసినాక ఇంకా నాకు షాప్ నుంచి ఫోన్ వచ్చింది, రావాలి ఇవాళ సండే ఉంది, గిరాకీ బాగుంటుంది రామ్మా అంటే, సరే నాకు చెప్పిన నేను వెళ్తా అంటే పో పో అన్నాడు. పో అంటే నేను పోయినా. మా అత్త వచ్చిందంట. మా అత్త వచ్చేసి ఏం చేసింది, ఆమెకి ఫోన్ కల్పిస్తే ఈమె మాట్లాడిందంట, 2 గంటల సేపు మాట్లాడిందంట. మా బావ బిడ్డ విని నాకు చెప్తుంది, పిన్ని నాయనమ్మ ఎవరితోనో చాలాసేపు మాట్లాడింది, నాకైతే లేడీస్ గొంతు వినిపించింది. మళ్ళీ నేను పోగానే బాబాయ్ ఫోన్ కట్ చేసిండు. కట్ చేసినాక మళ్ళీ నేను బయటకు వచ్చినాక మళ్ళీ చేసి మళ్ళీ ఇచ్చిండు, మళ్ళీ మాట్లాడింది. మా చుట్టాలు ఎవరు ఉన్నా కూడా పిల్లల్ని అందరిని అడుగుతారు, పిల్లలతోని కూడా మాట్లాడతారు మేడం.
ఇప్పుడేం చేస్తున్నాడు మీ ఆయన?
మా ఆయన ఇప్పుడు ఏం చేస్తుండేమో, ఇప్పుడు మళ్ళీ ఉగాది తెల్లారి Ramzan రోజు పోయిండంటే ఇంతవరకు మళ్ళీ రాలే మేడం.
అదే వెళ్ళిపోయేటప్పటికి 2 months back. అదే అప్పుడు వెళ్ళిపోయేటప్పటికి ఏం పని చేస్తున్నాడు?
ప్లంబర్ పని చేస్తుండు.
ప్లంబర్ పని. ఎంత సంపాదిస్తాడు మీ ఆయన?
ఏం సంపాదిస్తాడు మేడం, చేసినంతనే. ఎంతకు మాట్లాడుకుంటే అంత పని.
ఒకవేళ పని ఏమి లేకపోతే
కాంట్రాక్ట్ లాగా మాట్లాడుకుంటాడు, ఏం లేదు.
మరి ఎట్లా పోషిస్తున్నాడు ఆ అమ్మాయిని?
ఆమె అంట సెక్యూరిటీ గార్డ్ లా పనిచేస్తుందంట.
ఆవిడ ఎన్ని పోషిస్తుంది ఆ మధ్యలో?
ఉండొచ్చు మళ్ళీ.
సరే అమ్మా, ఇప్పుడు మీ పెద్దవాళ్ళతో పంచాయతీ పెట్టావు, ఉన్నంతలో వాళ్ళైతే ఏమి మారల, ఇద్దరం కలిసి ఉంటాము అనేది అతను మాట్లాడుతున్నాడు.
ఏం మారలేదు. ఇద్దరు ఆమెను వదలను, ఈమెను వదలను, ఈమెను వద్దంటలేను కదా, ఆమె ఉంటుంది ఈమె ఉంటుంది అని అంటుండు. నేనైతే ఒప్పుకోను మేడం దానికి. ఇంకా చేస్తుంది, అవుతుంది, కానీ ఎత్తాడు నా ఫోను.
ఫోన్ పని చేస్తుందా మీ ఆయనది? రింగ్ అవుతుందా? నీ ఫోన్ తీయడు. మేము చేస్తే తీస్తాడా?
తీయడు. నేను చేస్తే అస్సలు తీయడు మేడం నా ఫోన్.
మేం చేస్తే తీస్తాడా?
ఏమో తెలియదు మేడం.
మాట్లాడమంటావా మీ ఆయనతో?
మాట్లాడతారా మేడం?
నువ్వు అసలు ఏమనుకుని వచ్చావు ఇక్కడికి? ఏం చేయమని మమ్మ?
కానీ నాకైతే ఆమెను వదిలేసి నాతో ఉండాలనేసుకొని వచ్చింది. ఎందుకంటే నా ముగ్గురు పిల్లల కోసమని నేను ఆలోచించాను.
బెటరే నీ కోరిక అదే, నీది కరెక్ట్ కోరిక, దాన్ని ఎవడేమనం.
అంతే మేడం, అంతే.
నువ్వు భార్యవి.
ఎందుకంటే పోనీ ఆమెకి పిల్లలు లేరు, మొగోడు లేడు అంటే నేను ఏమన్నా చేస్తుంటే మేడం. పాపం ముగ్గురు పిల్లల్ని వదిలేసి
ఇది భర్త పిల్లలు లేకపోతే ఏమైనా చేస్తావా?
లే లే అంటే అట్లా ఒప్పుకుంటుంటేనేమో కానీ ముగ్గురు పిల్లలు, ఆ పిల్లల నాకైతే ఆ పిల్లల గురించి ఆలోచన ఉంది మేడం.
పర్లేదా?
ఈమె వెళ్తే ఆ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మేడం. ఆ ఇద్దరు ఆడపిల్లలది ఏంది ఈమెకు అసలు అర్థమవుతుందా మేడం? ఈయనతోని ఉంటుంది, ఇప్పుడు 4 నెలలతో ఉంటుంది, కనీసం ఆ ఇద్దరు ఆడపిల్లల గురించి ఆలోచిస్తలే మేడం.
వాళ్ళ ఫోటోలు ఏమైనా ఉన్నాయా నీ దగ్గర?
నాకే ఆ పిల్లలు ఉంది మేడం.
ఈ అమ్మాయి ఫోటో కానీ మీ ఆయన ఫోటోలు కానీ వీళ్ళిద్దరు దిగిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అబ్బా, భార్య భర్తల్లానే దిగారే, బాగానే ఉంది. వాళ్ళ ఆయన ఉన్నాడా?
వాళ్ళ ఆయనది కూడా ఉంది.
వాళ్ళ ఆయన ఫోటో ఉందా? ఈయన మీ ఆయన?
ఆయన మా ఆయన.
నువ్వేమీ చెయ్యవులే అని ధీమా.
నాకెవ్వరు లేరు మేడం. అమ్మ ఉంది.
అమ్మా నాన్న.
అమ్మ మొన్న డిసెంబర్ 27 తారీఖు చనిపోయింది. నాన్నుండే నాన్న చనిపోయిండు, అన్న ఉండే అన్న చనిపోయిండు. ఇప్పుడు ఎవ్వరు లేరు నాకు.
అయ్యయ్యో.
ఒక చెల్లి ఉంది, వదిన ఉంది, అన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు చిన్న చిన్న పిల్లలే, అన్న పిల్లలు కూడా.
ఇంక ఇదేం చేయలేదు నన్ను. నేనేం చేసినా ఇది ఒప్పుకుంటా.
మీ అత్త ధీమా కూడా అదే కదా!
ఆ! ఏం చేయలేదు. నేనే గతి, ఎవ్వరు లేరు. ఎక్కడ పోయినా నేనే గతి అయితా.
హ్మ్.
ఇది బతకలేదు అనేసి అనుకుంటుండు మా ఆయన. ఎట్లాగో ఒప్పిస్తా నేను అని ఆమెకు చెప్పినట్టుండు.
మరి 2 మంత్స్ నుంచి ఎలా బతుకుతున్నావు అనుకుంటున్నాడు?
ఏమో మేడం అది అడుగుతలే. ఎందుకంటే నేను పని చేస్తున్నా కదా మేడం. రోజు డైలీ వస్తాయి కదా! అవి తెచ్చుకొని తినేస్తుంది, పిల్లల్ని చూసుకుంటుంది అనుకుంటుండు.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? నన్నేం చేయమంటారు?
నాకైతే ఇదే మేడం. ఆమెను వెళ్ళిపోవాలా, మా ఆయన మాతోని వచ్చేసేయాల.
పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చారా?
ఇచ్చిన మేడం.
ఏమన్నారు పోలీసులు?
ఏమన్నారంటే అక్కడ కౌన్సిలింగ్ ఇక్కడ బేగంపేట పోలీస్ స్టేషన్‌లో ఇచ్చిన.
ఏ పోలీస్ స్టేషన్‌లో ఇచ్చారు? ఆ! వాళ్ళు సీరియస్‌గానే తీసుకుంటారే వుమెన్ పోలీస్ స్టేషన్‌కెళ్ళుంటావు.
తీసుకున్న ఆ! అదే.
మహిళా పోలీస్ స్టేషన్‌కెళ్ళావు కదా!
అవును. అక్కడ తీసుకుంటే కంప్లెయింట్ రాసుకున్నారు.
ఏమన్నారు?
అక్కడ బోయినపల్లికి ఇచ్చిర్రు వాళ్ళు.
హ్మ్.
అది కౌన్సిలింగ్ సెంటర్‌కి ఇచ్చిర్రు.
కౌన్సెలింగ్ సెంటర్‌కి. ఓకే.
అది ఇస్తే అక్కడికి నేను 4 రోజులు వెళ్ళిన మేడం.
హ్మ్.
సోమవారం, మంగళవారం రోజు వెళ్ళిన, బుధవారం రోజు వెళ్ళిన, బేస్తవారం రోజు వెళ్ళిన. అయితే ఇంకా ఆ మేడం అన్నది, అమ్మ నువ్వు రోజు ఎండలో వస్తున్నావు, మీ ఆయననేమో వస్తలేడు.
అంటే నీకు ఫోను చేసి చెప్తారు కదమ్మా!
నేను అంటే ఆయన ఫోన్ ఎత్తుతలేడంట.
మీ ఆయన వస్తున్నాడు నువ్వు కూడా రా అని.
నేను ఇంకా ఫోన్ చేస్తే నాకు ఆ ఫోన్ ఎట్లా చేయాలనో వాళ్ళకి తెలియక నేను రోజు వెళ్ళిన మేడం.
హ్మ్.
ఇంకా ఆ మేడమే చెప్పింది, రోజు ఎందుకు వస్తావమ్మా నువ్వు రాకు, ఆయన వచ్చినప్పుడు నేనే ఫోన్ చేస్తా అప్పుడు వద్దులే అమ్మ అని చెప్పింది.
అసలు వీళ్ళు ఎక్కడున్నారో అక్కడ తీసుకెళ్ళి చూపించొచ్చు ఒక కానిస్టేబుల్‌ని.
వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలుస్తలేదు మేడం.
తెలియట్లేదా? ఓకే.
వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, అదొక్కటే తెలియదు.
వాళ్ళ ఆయన వదిలేసాడా ఈవిడని? ఈవిడ మీద ఏం కేసులేం వేయలేదా?
వాళ్ళ ఆయన వదిలేసి ఏమో నేను ఇంకా అడగలేదు మేడం కేసులు గిట్ల ఏమో.
నువ్వు ఫోను మాట్లాడావా? వాళ్ళ ఆయనతో? హ్మ్.
వాళ్ళు ఆయన అసలు వాళ్ళ ఆయన వదిలేసిండని కూడా తెలియదు మేడం. ఆ చుట్టుపక్కల ఏం చేసిర్రు, వాళ్ళ ఆయన డ్యూటీకి పోయినాక 2 బ్యాగులలో బట్టలు చదురుకొని ఎవరో ఒక ఆయన అక్కడ బైక్ మీద నిల్చున్నాడు, ఆయనతోనే వెళ్ళిపోయింది అని చెప్పారు అక్కడ ఇంటి పక్కకు ఉన్న వాళ్ళైతే.
హ్మ్.
అయితే ఆమె మంచి ఆమె కూడా కాదమ్మా, వాళ్ళ ఆయన బయటికి పోగానే ఒక బ్యాచిలర్ ఉంటుండేనంట వాళ్ళ ఇంటి పక్కకి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుండేనంట.
హ్మ్.
వాళ్ళ ఆయన డ్యూటీకి పోగానే పిల్లలు స్కూల్ పోగానే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంకా సాయంత్రం వస్తుండేనంట. వాళ్ళ ఆయన వచ్చే టైంకి వస్తుండేనంట.
హ్మ్.
వచ్చేస్తే అందరు చూసిన వాళ్ళందరూ తిట్టిరంట, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు మాధవి, ఇది మంచి పద్ధతి కాదు, ఆ పిల్లగాడు బ్యాచిలరు, నువ్వు పెళ్ళైన ఆమె, ఆ పిల్లగానితో ఎందుకు ఇట్లా ఉంటున్నావు, ఏంది మీ కథ ఏంది అనేసి అందరు తిడితే అక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసేసిరంట.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసి కొంచెం ముందు గల్లీలో వచ్చి ఉన్నారు వాళ్ళు.
ఓకే.
మళ్ళీ ముందు గల్లీలో వచ్చి ఉంటే కూడా నేను పనికి పోతున్నా అనేసి ఇట్లనే అందరి ఒక వాయిస్ రికార్డ్ కూడా ఉంది మేడం నా దగ్గర.
హ్మ్.
అయితే ఎవరో ఏమో ఒక ఆయన అంటుండు, ఇవాళ నేను ఖాళీగా ఉన్నా, మల్లపూర్లో ఉన్నా, వస్తావా మనం వేరే దగ్గరికి వెళ్దాము అంటే, ఈమెమంటుంది నేను గాంధీ హాస్పిటల్కి వెళ్ళేది ఉంది అక్కడ జాబ్ కోసం అంటే, సరే నేను అక్కడ వరకు వస్తా అంటే నువ్వు నా కోసం లోపలికి వచ్చి మాట్లాడవా అనేసి ఆమె అన్నది.
హ్మ్.
ఆ రికార్డు ఉంది నా దగ్గర. అంటే ఆమె అందరితో తిరిగి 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 ఇంకా అయిపోయినాక ఈయన తలుక్కున్నాడు.
ఇంట్లో ఉన్న నీకు తెలుస్తుంది. మీ ఆయనకి తెలీదా? ఆవిడ ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకునే టైపు అని?
నేను తెలియదంట, చాలా మంచి ఆమెనంట.
ఇప్పుడు రాపిడో ఎక్కి 2, 3 సార్లకే మీ ఆయన్ని పడేసింది అంటే మీ ఆయనకు బుద్ధుండాలి కదా!
అదే చాలా మంచి ఆమె, నా కోసం వచ్చేసింది, ఆయన కోసం ఎందుకు వచ్చింది మేడం? అక్కడ పోయి కనుక్కుంటే తెలుస్తుంది. నేను వెళ్ళి కనుక్కున్నా కాబట్టి ఏంది ఇది, ఎందుకు తెలుసు.
మీ ఆయనకి తెలీదా? ఆవిడకి పెళ్లయింది, ముగ్గురు పిల్లలున్నారు, వాళ్ళని వదిలేసి వచ్చింది అని తెలుసుగా?
అదే ఆయననే
అలా ఒక భార్య లేకపోతే ఒక తల్లి పిల్లల్ని వదిలేసి వచ్చిన అమ్మాయి మంచి అమ్మాయి అని ఎలా అంటున్నాడు?
ఏమో మరి ఎట్లా అంటుండో నాకైతే. నేను ఒకరోజు ఏమన్నా లంజతోని ఎందుకు ఉంటున్నావు అన్నా. నువ్వు లంజవైతే ఆమె అనగానే నేను ఇంకా మాట్లాడడం బంద్ చేసినా మేడం. ఎందుకు అనిపించుకోవాలి అది అనేసి.
నిన్నన్నాడా ఆ మాట?
ఆ!
సరే, ఇక్కడ పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చావు. ఇక్కడ ఏం చేయమంటావు?
ఇక్కడ ఏం చేస్తారు మేడం?
నా ఏదో ఎక్స్‌పెక్ట్ చేసి వచ్చుంటావు కదా!
అవును మేడం.
పలానా పని చేస్తే నాకు కొంచెం న్యాయం జరిగిద్దండి.
నేనైతే ఇదే. ఇక్కడికొస్తే న్యాయం అయితది. నన్ను, మా ఆయనని, మా పిల్లల్ని కలుపుతారనేసి అనుకోని నేను ఇక్కడ ఫోను చేసి అడిగినా మేడం.
సరే, మీ ఆయనతో మాట్లాడడానికి ట్రై చేస్తాను.
చేయండి.
ఒకవేళ ఆయన వస్తాను అంటే కంటిన్యూ చేద్దాం.
హ్మ్.
ఆయన రాను అంటే లీగల్ యాక్షన్ ఎట్లా తీసుకుంటే బెటరో నీకు చెప్తాను.
సరే మేడం.
నువ్వు లీగల్‌గా వెళ్ళకుండా నీ పని నువ్వు చూసుకుంటుంటే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
పోలీస్ స్టేషన్‌కి వెళ్ళటం వేరు, కేసు పెట్టడం వేరు.
హ్మ్.
నువ్వేమనుకుంటున్నావంటే మా ఆయన మారిపోయి మంచోడైపోయి ఆ అమ్మాయిని వదిలేసి రావాలి అని.
హ్మ్. కానీ చాలా మంచోడు మేడం. నాకు తెలిసిన మట్టుకైతే తగ్గలేదు.
ఇంకా ఆవిడ మైకం ఆయనకి తగ్గల. ఆ మోజు, ఆ మైకం, ఆవిడ క్యారెక్టర్ రియల్‌గా ఏంటి అని ఇంకా తెలియలేదు ఆయనకి.
తెలియదింకా. హుహు.
ఈయన ఏదో బాగున్నాడు శుభ్రంగా అనుకుని ఏదో తగులుకుంది గానీ, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్‌ని వదిలేయడానికి కారణం ఏంటో మనకు అర్థం కావట్లేదు.
ఆ!
ఇప్పుడు మీ ఆయన దగ్గర ఏదో బోలెడంత ఆస్తుందో లేకపోతే ఏమన్నా రాసిచ్చేస్తాడు ఏమన్నా అంటాకి ఈయనే రాపిడో నడిపిస్తాడు.
తెలవదు. లేదు. ఆహా! అవును.
ఏ ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే తప్ప ఇల్లు గడవదు ఇక్కడ.
ఆ! చేసుకుంటేనే అవును మేడం.
ఇక్కడ ఆల్రెడీ ముగ్గురు పిల్లలున్నారు.
హ్మ్.
అయినా ముగ్గురు పిల్లల్ని వదిలేసి మీ ఆయనతో వచ్చిందంటే ఏం మ్యాజిక్ ఉందనేది అర్థం కావట్లా.
ఏమో తెలియదు మేడం. ఎందుకొచ్చేసింది? ఎట్లొచ్చేసింది? ఈయనేం మాటలు చెప్పిండు? ఆమె ఏం మాటలు చెప్పిందో నాకు తెలియదు.
మరి అక్కడ పెద్ద మనుషుల పంచాయతీకొచ్చినప్పుడు ఏమ్మా నీకు బుద్ధుందా?
అక్కడ ఎవ్వరు ఆమె ఏమంటుంది, నాతోని ఏం మాట్లాడొద్దు.
ఏంటి అసలు
మొత్తం ఆయనతోని మాట్లాడండి. నాకేం తెలవదు. నేనేం మాట్లాడను. అదొక్కటే పట్టుకుందామె.
నువ్వు ఏ రకంగా పిల్లల్ని వదిలేసొచ్చావు? మీ ఆయనేంటి అని?
ఆమె ఏం చెప్తలేదు. ఆహా! ఏం చెప్తలేదు. నోరే విప్పుతలేదు. ఆయన ఇట్లా అడ్డం ఉన్నాడు. ఆమె ఆయన వెనకనే ఉంటుంది అంతే.
అబ్బా! ప్రొటెక్షను.
ఆ! ఆయన వెనకనే ఉంది. ఆయన వెనక నుంచి అటు జరగలే, ఇటు జరగలేదు.
నాలుగు పీకపోయావా లెగిసి?
మా చెల్లె చెప్తున్నా కదా మేడం. మా చెల్లె అయితే ఏసేసింది.
హ్మ్.
ఆ!
సిగ్గు లేకుండా.
మా చెల్లె ఏస్తేనే ఆమెను కొట్టేసిర్రు. మొత్తం ఆమె లెవ్వకుండా అయిపోయింది.
ఏంటమ్మా తల్లి సమాజం ఇట్లాగే ఎళ్ళిపోతుంది. ఎంత ప్రయత్నిస్తున్నా అందరూ అక్రమ.
మమ్మల్ని ఇంకా బెదిరిస్తుండు ఆయన. మీ చెల్లెని తీసుకొచ్చి, మీ చిన్నమ్మని తీసుకొచ్చి కొట్టించినావు కదా!
ఆ!
ఆమె ఇప్పుడు లేస్తలేదు.
హ్మ్.
ఆమెకేమన్నా కావాలని అప్పుడు చెప్తా నేను అని నన్నే ఇంకా అంటున్నాడు. అంతా అంతా
సో, అదే నీ పవరేంటో నీకు తెలియట్లా. నీకు సర్వ హక్కులు ఉంటాయి.
హ్మ్.
ఇంత పంచాయతీ పెట్టి భర్తను మార్చుకోవాలని నువ్వు అనుకోవడం బాగానే ఉంది.
నాకే ఆ!
కానీ ఆ అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్‌గా లేదు.
హ్మ్.
ఇప్పుడు మీ ఆయన తప్పు చేశాడు కదా అని నువ్వు వదిలేసావనుకో, అదే అలవాటయిపోద్ది. ఆ అమ్మాయి మోసం చేసి రోడ్డు మీద పడేస్తది.
అదే. ఆ!
చెరుకుగడ వాడినట్టు వాడి అవతల పడేసిందనుకోండి.
అంతే.
ఇంకా రేపొద్దుట ఈయన అమ్మో!
ఈయనకంటే కొంచెం
నా పతివ్రత ఎళ్ళిపోయిందని ఈయన సూసైడ్ చేసుకోవడమే అవుతది.
హ్మ్.
అవునా?
అవును మేడం. నేనదే అంటా. నీకంటే కొంచెం బెటర్‌గా దొరికిందనుకో.
మీ ఆయనకు జ్వరం వచ్చింది, వాత పెట్టాలి అని గుర్తుపెట్టుకో.
ఆ!
వాత పెట్టాలంటే ఏంటి?
ఏం పెట్టాలో నాకు చేషినా.
పెద్ద మనుషుల ద్వారా ట్రై చేసావు, చుట్టాల ద్వారా ట్రై చేసావు, పోలీస్ స్టేషన్ ద్వారా కూడా ట్రై చేసావు. ఇంకా ఆయన మాట ఇనట్లా.
చేషినా మేడం నేను.
2 నెలల నుంచి నువ్వు ముగ్గురు పిల్లల్ని పోషిస్తూ నీ మనాన నువ్వుంటున్నావు.
హుహు. 2 నెలలు కాదు మేడం. ఇప్పుడు దగ్గర దగ్గర 6 నెలలయితుంది.
నీకు తెలిసే 4 నెలలుగా.
ఆయన 4 నెలలయితుంది. అంతకు ముందు నుంచి కూడా ఆయన ఇంకా నేను అప్పులు కడుతున్నా, ఇది కడుతున్నా అని ఆయన ఇంట్లోకి ఆయన రావడం పోవడం అయితే ఉంది మేడం.
ఆ! ఇంటి పోషన్ అయితే నువ్వు చేసుకుంటున్నావు పాపం.
ఈ ఫిబ్రవరి నుంచి అయితే ఇంటికి రావడమే మానేసిండు. మొన్న ఉగాది రోజు వచ్చిండు, ఇల్లు ఖాళీ చేసిండు, మళ్ళీ పోయిండంటే మళ్ళీ ఇంతవరకు రాలేదు.
ఇల్లు ఖాళీ చేయడం అంటే?
ఇల్లు రెంట్‌కుంటాం కదా! అక్కడ రెంట్ వాళ్ళు ఊకే అన్నారు. ఏంది వెంకటేష్ వస్తలేడు, ఎందుకు వస్తలేడు, ఎందుకు వస్తలేడు అనేసి అంటే ఇంకొచ్చిండు.
ఆ!
నువ్వు ఇట్లా వస్తలేవు అని ఇక్కడ అందరు నన్ను ఒకలాగా చూస్తుర్రు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, దేనికి వస్తలేవు, ఎక్కడున్నా? నేను పని కాడ ఉన్నా, పని దగ్గర ఉన్నా, పని దగ్గర ఉన్నా అని చెప్పిండు మేడం ఇన్ని రోజులు నాకు.
కాదమ్మా, ఇప్పుడు భర్త పని మీద వెళ్ళాడు.
ఆ!
రాకపోతే ఓనర్స్ మీ ఆయన రావట్లేదు ఖాళీ చేయి అంటారా?
ఆ! ఆ! అంటే వాళ్ళు ముందు నుంచి చెప్పిర్రు మేడం. వాళ్ళకి అవసరం ఉంది ఇల్లు ఖాళీ చేయాలనేసి ముందు నుంచి చెప్తే రాలే.
ఆ! చేసినాక ఏం చేశారు ఇల్లు ఖాళీ చేసి?
ఇప్పుడే మొన్న పోయిన నెలనే, ఒక నెల అయితుందనుకుంటా మేడం.
హ్మ్.
ఏంది ఉగాది ముందుకే కాల్ చేసినాం.
చేసి?
అంతే. చేసినాక ఆయన వచ్చిండు, రంజాన్ రోజు వెళ్ళిపోయిండంటే ఇంతవరకు మళ్ళీ రాలే.
ఇల్లు అతనే తీసుకున్నాడా?
ఆయననే చూసిండు.
అడ్వాన్స్ కట్టాడా?
ఆయననే కట్టిండు. అన్నీ ఆయననే చూసి అక్కడ పెట్టిండు.
ఆ! మిమ్మల్ని అందరిని అక్కడ షిఫ్ట్ చేసి రంజాన్‌కి వెళ్ళిపోయాడు.
అక్కడ చేసిండు. రంజాన్ రోజు వెళ్ళిపోయిండంటే మళ్ళీ ఇంతవరకు ముఖం కూడా కనిపియలే. మొన్న పోలీస్ స్టేషన్‌లో కనిపించింది, పంచాయతీలో కనిపించింది అంతే.
పోలీస్ స్టేషన్‌కి ఒకసారి వచ్చాడా?
ఆ! ఒకసారి పోలీస్ స్టేషన్‌కొచ్చిండు. అక్కడ కౌన్సెలింగ్‌కి రా అంటేనే రాలేదు బేగం.
హ్మ్.
అక్కడ ఏమన్నా ఆ!
వుమెన్స్ పోలీస్ స్టేషన్‌కి రాలా.
అక్కడ రాలేదు.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే తీస్తాడా?
ఏమో మేడం. చేయనా?
చేసి మాట్లాడు.
ఏమని మాట్లాడాలి మేడం?
పోలీస్ స్టేషన్‌లో కౌన్సెలింగ్ అంటుంటే నువ్వు రావట్లేదు.
హ్మ్.
ఎట్లా మరి నేను పిల్లలు ఏం చేయమంటావు? మా జీవితం ఎందుకు ఇట్లా నాశనం చేస్తున్నావు?
హ్మ్.
అలా లేచిపోయిన వచ్చిందేమో కరెక్టును, నేను నీ కోసం వెయిట్ చేయడం నేను చేసేది తప్ప.
హ్మ్.
మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పు అని అడుగు. ట్రై చేద్దాం చూడు. నీకేమో పని చేసుకోవడానికే సరిపోతది. పోలీస్ స్టేషన్‌లకి, కోర్టులకి తిరగలేవు.
వారం రోజులైతే ఉత్తగానే ఉన్నా మేడం నేను.
ఆ!
ఇంట్లోకి మస్తు ఇబ్బందయింది. మా చెల్లిచ్చింది, మా వదినిచ్చింది నాకు ఖర్చులకు పైసలు.
పాపం. తీయడు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
అసలు ఆముంటే అసలు నాతోని మాట్లాడడానికి కూడా ఇది చేస్తాడు మేడం. అందరూ భార్య ఉంటే మాట్లాడడానికి భయపడతారు.
హ్మ్.
కానీ ఈయన ఆముంటే
ఆమెను చూసి భయపడుతున్నాడు. ఇంక చాలులేమ్మా, ఎందుకంటే తీయలేదంటే ఒకటి. నీ ఫోన్ తీయడు.
ఒకసారి మళ్ళీ
మేడం యాక్చువల్‌గా మీరు చేస్తున్నది 100% కరెక్ట్. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతది. మీరు అస్సలు టెన్షన్ తీసుకోకండి. ఒక క్యారెక్టర్‌లెస్ వుమెన్ కోసం మీరు కాదు, ఈ రోజున సొసైటీ అంతా కూడా ఇంత దరిద్రంగా సర్వనాశనం అయింది. అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు
హ్మ్.
వాళ్ళే మంచి భార్యాభర్తల కింద రోడ్ల మీద పడి వీడియోల్లోనూ ఛానల్స్‌లోనూ కూర్చుంటున్న సందర్భాలు. అర్థమవుతుందా?
ఆ! మేడం.
వాళ్ళ బాధ ఇంకా కష్టంగా ఉంది. మీ ఆయన ఏం చేస్తున్నాడంటే తిరుగుతున్నాడు నీకు తెలియకుండా సీక్రెట్‌గా.
హ్మ్.
నువ్వు ఇంక ఎదురుగా చూసి నీ ముందే బైక్‌లేసుకొని తిరిగితే ఎంత నరకంగా ఉంటది నీకు?
నా ముందే తిరుగుతుండు మేడం.
తిరుగుతున్నాడా?
మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి కూడా ఆమెను తీసుకొనొచ్చిండంట. ఇంకా బైక్ మీద కూర్చొని ఆయన ఇక్కడ భుజాల మీద చేయి పెట్టి చేయిలు పెట్టి మా అత్తతోని మాట్లాడేసి వెళ్ళిపోయిందంట.
పాప అసలు దిగట్లేదా? అసలు మీ అత్తని నాలుగు పీకపోయావా? ఆవిడ ఎందుకు మాట్లాడుతుంది? ఎందుకు ఎంటర్టైన్ చేస్తుంది?
ఏమో మరి.
మేడం ఇప్పుడు మీకున్న లీగల్ ప్రొసీడింగ్స్ చెప్తాను. మీరేమనుకుంటారంటే కేసు ఫైల్ చేస్తే కాపురం పోతదేమో అని.
అవును.
ఇలా తప్పు చేసిన వాళ్ళకి బుద్ధి అయితే రావాలి. సో నువ్వు ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చుంటే ఇల్లు గడవడం కూడా కష్టమవుతుంది.
కష్టమవుతుంది మేడం.
ఎందుకంటే ఇప్పుడు ఆ ఇంటికి నువ్వే ఒక మిషన్ లాగా అన్నట్లు వెళ్తే వస్తే, లేకపోతే అప్పు చేస్తే గానీ తినాలి.
అవును. రాదు. అవును.
నీకేదన్నా జ్వరమో ఏదో వచ్చిందనుకో, ఇల్లు ఏమైపోవాలా? ముగ్గురు పిల్లలు నీ మీద ఆధారపడి ఉన్నారు కదా.
ఇంకా ఉన్నారు.
సో ఇప్పుడు మీకున్న ఆప్షను కేసు, అమ్మ ఆయన రాకపోతే ఫైల్ పంపించేయండి, కేసు బుక్ చేసేయండి అని.
ఆ!
ఎవరెవరి మీద కేసు పెట్టాలి? నువ్వు ఆల్రెడీ కేసు ఏం పెట్టావు? మా ఆయన రావాలి, మా ఆయన మారాలి అని.
అవును.
అది రాంగ్.
హ్మ్.
ఇప్పుడు దాకా అది ట్రై చేసావు, ఇంకా ఆయన మారలా. మా ఆయనకి జ్వరం చేసింది, ఇంజెక్షన్ ఇవ్వాలి అని గుర్తుపెట్టుకో.
అవును. ఆ!
అంటే ట్రీట్మెంట్, లీగల్ ట్రీట్మెంట్ పెడితే తప్ప మీ ఆయన మారడు.
హ్మ్.
నువ్వు అక్కడ కేసు కౌన్సిలింగ్ ఫెయిల్ అయిన తర్వాత సరేనండి నాకు ఎఫ్ఐఆర్ చేసేయండి, కేసు బుక్ చేసేయండి అని చెప్పు.
హ్మ్.
అలా ఎవరెవరి మీద బుక్ చేస్తావంటే మీ అత్త, మామ, ఆడపడుచులు ఉన్నారా?
ఆ! వాళ్ళందరూ మంచోళ్ళు మేడం.
మంచోళ్ళ? అత్త మామ మంచోళ్ళ?
హ్మ్. అత్త ఒక్కతే చెప్తున్నా కదా మేడం. అత్త ఒక్కతే ఆమెతోని మాట్లాడడం, ఈయనతోని మాట్లాడడం, నాతోని మాట్లాడతలేదిప్పుడు.
మీ ఆయన మీద, మీ అత్త మీద, ఆ ఉంచుకున్న ఆవిడ మీద, ఇద్దరి మీద, ముగ్గురు మీద కేసు రిజిస్టర్ చేయండి, ఎఫ్ఐఆర్ చేయించు.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత ఒక లాయర్ ద్వారా కానీ, లేదా ఫ్రీగా చేయమంటే నేను ఒక నెంబర్ ఇస్తాను మీకు, ఫ్రీగా చేసే వాళ్ళ ప్రొసీడింగ్స్.
సరే మేడం. ఫ్రీగానే చేయాలి మేడం. నా దగ్గరైతే డబ్బులు లేవు కదా మేడం.
అట్లాగే అమ్మా, నేను ఫ్రీ సర్వీస్ ఇప్పిస్తాను మీకు.
హ్మ్.
అందులో డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేయండి, గృహ హింస చట్టం.
హ్మ్.
నువ్వు ఇంకేం వేయొద్దు, ఎందుకంటే నువ్వు రోజు వెళ్తే తప్ప నీకు రూపాయి రాదు.
హ్మ్.
నిన్ను కోర్టుల చుట్టూ కూడా తిరగమని చెప్పను.
హ్మ్.
ఈ ఒక్క కేసు ఎందుకు వేయమంటున్నానంటే ఇది ఒక 5 కేసులతో సమానం.
హ్మ్.
గృహహింస చట్టం కేసు, డీవీసీ కేసు, నీ కేసులు.
హ్మ్. హ్మ్.
ఒకటి ఫ్రీ లీగల్ ఎయిడ్, ఫ్రీగా లాయర్ని పెట్టుకోవచ్చు.
హ్మ్.
2 మీకు సంబంధించి మంత్లీ మీ నలుగురికి మెయింటెనెన్స్ కింద ఒక్కొక్కరికి ఒక్కొక్క 15,000 కావాలని చెప్పి 40,000 మెయింటెనెన్స్ కావాలని వెయ్యండి.
హ్మ్. హ్మ్.
అర్థమవుతుంది? అవన్నీ నేను చెప్తాను, వాళ్ళతో చెప్తా, ఎవరైతే నేను వేయిస్తానో వాళ్ళ చేత వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను.
అవును. సరే మేడం.
ఈ కేసు హానెస్టీ కేసు అండి, అమ్మాయికి ఫ్రీగా లీగల్ ఎయిడ్ కావాలి, సో వాళ్ళకి మెయింటెనెన్స్ ఇప్పించండి, మంత్లీ మెయింటెనెన్స్ ఇప్పించండి అని చెప్పి ఆ పిటిషన్స్ అవన్నీ నేను చేయాల్సిన లీగల్ సర్వీస్ కూడా వాళ్ళ చేత చేస్తాను.
హ్మ్. అంటే అట్లా చేయాలంటే నేనేం పని చేస్తున్నాను ఇస్తా నీకు?
అది కోర్టు చూసుకుంటుందమ్మా.
ఇయ్యను. ఎవ్వరు చెప్పినా నేను ఇయ్యను.
వేరే అమ్మాయిలతో తిరగడానికి, బైకుల మీద తిరగడానికి ఆయనకైతే పెట్రోల్ డబ్బులు ఉన్నాయి కదా, రిక్షా తొక్కైనా పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వాలి.
నేను. నేను హ్మ్. ఆమెని ఇంకా అది కూడా ఉంది మేడము. అది కూడా ఉంది ఫోటో. ఆమెని అక్కడ జాబ్ దగ్గర వదిలేస్తాడు, తీసుకొస్తాడు, అన్నీ చేస్తాడు.
ఆయన ఏం చేస్తాడు చెయ్యడు అనేది కోర్టు చూసుకుంటది.
హ్మ్.
ఏమి చేయరని డబ్బులు ఇవ్వకుండా కూర్చోవడం లేదు.
ఆయన అంటాడు నేనేం చేస్తున్నాను, ఆమెనే నన్ను సాకుతుంది. నేనెట్లా ఇస్తా నీకు?
అదే అలాంటి వాళ్ళు పిల్లల్ని కనేసి సమాజంలో వదిలేసి ఆవిడెవరో పెడితే తింటాను అంటే
అంటాడు నన్ను. స్కూల్ ఫీజు కూడా కట్టలే మేడం. నేను మొన్న స్కూల్ ఫీజు కోసం ఫోన్ చేస్తే, నువ్వు నా మీద కేసు పెట్టినవు, దాన్ని కొట్టిపిచ్చినవు, నన్ను పోలీస్ స్టేషన్‌కి రమ్మన్నావు, ఇవన్నీ చేసినావు. నేనెందుకు ఇస్తా ఫీజు? నువ్వు ఎట్లా కడతావో కట్టుకో. ఇంకా నేను కట్టను. అంటే ఒక్క పైసలు 2 పైసలు 80,000 కట్టాలా? ఇప్పుడు 9వ క్లాస్ చదువుతున్నాడు. మరి వాని చదువు నువ్వు నీ ఇష్టం, అది నీ చేతిలో ఉంది. నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చెయ్యి. నాకు సంబంధం లేదు అని పెట్టేసిండు. ఇంకా ఫోన్ మళ్ళీ చేస్తే ఎత్తనే ఎత్తలేదు మేడం.
ఇప్పుడు నన్ను కాసేపు మాట్లాడిని.
నువ్వు కేసు పెట్టకపోతే, ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నువ్వు కేసు పెట్టావు కదా చూసుకో కోర్టులో అంటున్నాడు.
హ్మ్.
నువ్వు కేసు పెట్టకపోతే నువ్వు రాత్రిపూటలు నిద్రపోయేదానివి కాదు. వాళ్ళు హ్యాపీగా తిరుగుతున్నారు. అతను చెప్పిందే నిజమైపోద్ది.
హ్మ్.
నీకు గతి లేదు, నా దగ్గర నోరు మూసుకొని నా కాళ్ళ దగ్గర పడుండు, నేను ఎవరితోనన్నా తిరుగుతాను, వాళ్ళని కూడా ఇంట్లోకి తీసుకొచ్చి పెడతాను అని.
అవును.
అది ఏ స్త్రీ భరించలేదుగా.
ఆహా!
నువ్వే భరించలేకపోతున్నావు. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాకు హక్కు ఉంది, ఎవరితోనో తీసుకొచ్చి నా ఇంట్లో పెడతానంటే నేను ఎందుకు ఒప్పుకుంటాను అన్నావు.
హ్మ్.
ఆ కోపంతో ఆ బాధని నువ్వు కంట్రోల్ చేసుకోవాలంటే నీకున్న హక్కులు వాడుకోవాలిగా.
అవును మేడం.
అవేగా పోలీస్ స్టేషన్కి వెళ్ళటం.
అవును.
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం వల్ల ఆయన నిన్ను వదిలేయలేదు, వెళ్ళకపోతే కూడా వదిలేసేవాడు.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఆయన అలాగే తిరుగుతాడు. వెళ్ళటం వల్ల కనీసం నీకు కోపం అన్నా తగ్గింది, నీ హక్కులు నువ్వు వాడుకుంటున్నావు.
అవును మేడం.
అర్థమవుతుందా? ఇప్పుడు నేను చెప్పినట్టు కేసులు కూడా అలాగే వెయ్యి.
అర్థమైంది. సరే మేడం.
అలా వెయ్యటం వల్ల కోర్టులో నీకు రావాల్సిన డబ్బులు నీకు వస్తాయి. ఆయన ఎప్పుడు మారతాడో మారని, ఆయనకేం విడాకులు అవసరంలే, నీకు అసలు అవసరంలే.
ఆ!
ఆయన విడాకులు వేసుకోవాల్సిన పని లేదు.
ఆయన ఇస్తా అన్నాడు మేడం. నీకు విడాకులు ఇది నీకు అవునా?
ఇచ్చిన కోర్టు ఇవ్వదు, నీ కేసులో విడాకులు ఇవ్వదు మీ ఆయన కేసేస్తే.
లేదు ఇస్తారంట.
అర్థమవుతుందా?
నీకిచ్చేస్తా నేను. నువ్వు ఎట్లా బతుకుతావో అప్పుడు చూస్తా.
మీ ఆయన ఇవ్వడం వేరమ్మ, కోర్టు ఇవ్వాలి కదా కోర్టులో.
అంతే. ఆయన నన్ను అట్లా బెదిరిస్తాడు మేడం.
అదే విను, మీ ఆయన డైవర్స్ కేసు వేస్తే మేము ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇప్పిస్తాను అంటున్నానుగా.
అవును మేడం.
లాయర్ని పెట్టి గృహహింస చట్టం కేసు మెయింటెనెన్స్ వేయిస్తాను. అలాగే ఒకవేళ మీ ఆయన డైవర్స్ కేసు వేస్తే కూడా మీకు ఒక నెంబర్ ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళ ద్వారా మీరు ఇవన్నీ ప్రొసీడింగ్స్ నడిపిద్దురు.
హ్మ్.
కానీ అర్థమవుతుందా?
సరే మేడం.
నువ్వు ఈ వేసి నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు, ఆటోమేటిక్గా రియలైజ్ అవుతాడు. ఈ లోపు ఆవిడ ఎవరినొకరు తగులుకుంటుందిగా, ఆవిడ మీ ఆయనతోటే ఉండదు.
ఉండదు మేడం.
ఆయన ఆవిడ పని బోల్డంత ఉంది అక్కడ ఆఫీసుల్లో.
అవును. నాకు అవును.
ఇప్పుడు అక్కడ జాబ్ చేస్తుంది, అక్కడ ఎవరో ఒకరు తగులుతారు.
అవును. సెక్యూరిటీ గార్డ్ చేస్తున్నాడు.
ఈవిడేమి సొంత భర్తకే దిగాణం లేదు, మీ ఆయన ఎంతమ్మా ఆఫ్టర్ ఆల్. అవునా?
అవును మేడం.
ఆటోమేటిక్గా ఆ అమ్మాయి క్యారెక్టర్ బయటపడినాక ఈ కేసుల చుట్టూ తిరగలేక నీ దగ్గర కాళ్ళు పట్టుకోవడానికి వస్తాడు. అప్పుడు అన్నీ కరెక్ట్గా రాయించుకొని ఇంకొక ఛాన్స్ ఇవ్వు అతనికి, సరేనా?
సరే మేడం.
పిల్లల కోసం నీ కోసం మేము ఫ్రీ లీగల్ ఎయిడ్ మీకు ఇప్పిస్తాను. DVC 498 498 నువ్వే వేసేసుకోవచ్చు.
హ్మ్.
నీకు మేడం నాకు మెయింటెనెన్స్ కేసు అవి వేయండి అని మాకు ఒకసారి ఫోన్ చేస్తే నేను మీకు ఎట్లా వేయాలి ఏంటనేది మా వాళ్ళని పంపిస్తాను, సరేనా?
సరే. సరే మేడం.
జాగ్రత్త. మనం చూస్తున్న చాలా కేసుల్లో ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న పర్సన్స్ చాలా ఎక్కువగా ఉంటున్నారండి. మేబీ ఫైనాన్షియల్గా ఉన్న వాళ్ళు కాస్త అడ్వకేట్లను పెట్టుకోగలుగుతున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎట్లా ఉందంటే అడ్వకేట్స్ ఎవరన్నా లా చేయొచ్చు, కానీ ప్రాక్టీస్ దాకా వచ్చేసరికి ప్రాపర్ క్వాలిఫికేషన్ లేని వ్యక్తులు కూడా, ప్రాక్టీస్ సీనియారిటీ లేని వ్యక్తులు కూడా ప్రాక్టీస్లోకి వచ్చేస్తున్నారు. లేకపోతే రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా అడ్వకేట్లు అయిపోతున్నారు. కనీసం వాళ్ళు ఇట్లాంటి పేదలకి వర్క్ చేయడం వల్ల వాళ్ళకి వర్క్ అన్నా వస్తుంది అనుకుంటే అలా ఎవరైనా హెల్ప్ చేస్తారా అని చెప్పి మేము చాలాసార్లు వీడియోలో కింద కామెంట్స్ దగ్గర అడుగుతూ ఉంటాం. ఎవరన్నా ఆ ఏరియాలో వీళ్ళు ఫ్రీ సర్వీస్ అడుగుతున్నారండి, ఎవరైనా ప్రొవైడ్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఒక్కళ్ళు కూడా ఫ్రీ సర్వీస్కి ఒక అడుగు ముందుకు అయితే వెయ్యట్ల. దీనికి సంబంధించి మా వంతు ప్రయత్నంగా మేము వీళ్ళకి లీగల్ ఎయిడ్ ద్వారా, లీగల్ సర్వీస్ అథారిటీస్ వాళ్ళ ద్వారా ఇప్పించాలని మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈ కేసులో కూడా ఆవిడకి అట్లాగే ఇప్పిస్తాం. కానీ చాలా బాధేసే విషయం ఏంటంటే అది లో క్లాసా, మిడిల్ క్లాసా, హై క్లాసా అని పక్కన పెడితే అక్రమ సంబంధాలు అనేవి చాలా దారుణంగా ముందుకెళ్ళిపోయినాయి. ఇక్కడ ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఓ ముగ్గురు పిల్లలు వదిలేసి వచ్చిన ఒక స్త్రీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు ఈ భర్త. అలాగే భర్తలు కూడా లేడీస్ని మోసం చేస్తున్న సందర్భాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎవరు అంటే ఒక మగాడు ఒక ఆడది కలిపి తప్పు చేయడం వల్ల అక్కడ నలుగురు ఇక్కడ నలుగురు సఫర్ అవుతున్నారు. ఎంత దారుణమైన సిచ్యుయేషన్స్లో సొసైటీ వెళ్ళిపోతుంది. కొంచెం దీని మీద 497 IPC section ఏదైతే మనకి ఒకప్పుడు అడల్టరీ ఉండేదో కనీసం అది చీటింగ్ కేసు కిందన్నా ఫైల్ చేసే రైట్స్ బాధితులకి విక్టిమ్స్కి ఉంటే కనుక ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు ఓకే అక్రమ సంబంధం కేసు లేదు కానీ మోసం చేసినట్లే కదా, దీన్ని ఏమన్నా చీటింగ్ కేసు కింద రికగ్నైజ్ చేసి ఒక కేసు పెట్టడానికి అవకాశం ఉండేలాగా చేస్తే బెటర్ అనేది నా ఉద్దేశం. ఇలాంటి బాధితులకి ఫైనాన్షియల్గా చాలా వీక్గా ఉన్న వాళ్ళకి మా వంతు ప్రయత్నంగా మేము ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇప్పించడానికి ప్రయత్నిస్తున్నాము. ఈవిడికి కూడా అటువంటి సర్వీస్ ఇద్దాం. ఇట్లా అక్రమ సంబంధాలు ఎవరు పెట్టుకోవద్దని నా రిక్వెస్ట్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.